వైసీపీ పార్టీ నాయకులకు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి రాజకీయం కావచ్చు, అదేవిధంగా రెడ్ బుక్ రాజ్యాంగం వ్యవహారం కావచ్చు, ఇంకా దాన్ని బయటకు తీయనప్పటికీ కూడా ఒక తీస్తారనే భయం అయితే స్పష్టంగా కనిపిస్తుంది అన్నట్లయితే అర్థమవుతోంది. ఎందుకంటే ఇంతకాలం చంద్రబాబు నాయుడు గారి మీద ఇళ్ల మీదకి వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు అని కూడా పలకడానికి ఇష్టపడినటువంటి వ్యక్తులు ఈ రోజున మాట్లాడుతున్న మాటలు తీరు చూస్తూ ఉంటే ఒక ఇంత ఆశ్చర్యం కలుగుతుంది. నిజంగా వీళ్ళైనా ఇలా తయారైంది, వీళ్ళైనా ఇలాంటి మాటలు మాట్లాడుతుంది, వీళ్ళలోనే ఇంత మార్పు వచ్చిందని చెప్పేసి అనిపిస్తున్నటువంటి పరిస్థితి. నారా చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి మాట్లాడింది అసెంబ్లీలో మాట్లాడినారు కదా గత ప్రభుత్వంలో. ఆ మాటలకు గాను Jogi Ramesh గారి భార్య అంట ఆయన్ని తిట్టిందంట. ఆయన ఈరోజు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు చూసిన తర్వాత నాకైతే ఒక ఇంత ఆశ్చర్యం కలిగిందనమాట. Jogi Ramesh జగన్ గారి నమ్మిన బంటు, అధినేత కోసం ఏదైనా చేసేస్తారట. చంద్రబాబు గారి ఇంటిపై ఏదైతే ఉందో ఆ దాడి చేసినటువంటి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళినారు ఏకంగా. ఆ తర్వాత పర్యవసానాలు మనం చూసినాంలేండి. ఇక టీడీపీ ఆఫీస్ పైన ధ్వంసం చేశారని, ప్రెస్ మీట్లు పెట్టి తిడతారని, బూతులు మాట్లాడతారని, సో అంతగా విశ్వాసంగా పనిచేశారు కాబట్టి ఆయనకి మంత్రిని కూడా చేశారని చెప్పేసి Jogi Ramesh గారికి సంబంధించి రకరకాల మాట్లాడుకోవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు Jogi Ramesh గారు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సడన్గా షాక్ అయితే ఇచ్చారట. వైసీపీ నుంచి యూటర్న్ అయితే తీసుకున్నారట. జై అమరావతి, జై జై అమరావతి అంటూ కొత్త నినాదాన్ని అందుకున్నారట. ఎందుకంటే అమరావతి అనే నినాదాన్ని అందుకోకపోతే కనుక కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయాలు చేయడం వర్కౌట్ కాదు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజకీయాలు చేయడం ఏమాత్రం కూడా వర్కౌట్ కానటువంటి పరిస్థితి. తప్పనిసరిగా జై అమరావతి అనాల్సిందే. రాష్ట్రానికి రాజధాని కావాలంటే కాదు కాదు మాకొద్దన్న మహాప్రబుద్ధులు ఉన్నటువంటి పార్టీ వైసీపీ పార్టీ. జై అమరావతి అంటూ కొత్త నినాదాన్ని అయితే అందుకున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక అమరావతియే ఏకైక రాజధానిగా ఉంటుందంటూ ఒకటి యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సడన్గా అమరావతి మీద ప్రేమను కురిపించేసినాడు, అమరావతి రాజధాని అంటూ మాట్లాడడం జరిగింది. మరి ఆయన సొంత అభిప్రాయమా లేదంటే జగన్ దగ్గర నుంచి వచ్చినటువంటి లీక్లు అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ఇప్పుడు జగన్ ఈయన ఎవరు Jogi Ramesh కొడుకును సైతం కూడా అరెస్ట్ చేసి కొన్ని రోజుల పాటు జైల్లో ఉంచడం జరిగిందనమాట. మరి వీటికి ఏమైనా భయపడినారా ఏంది కామెంట్ ఏందనేది కంప్లీట్గా తెలియకపోయినప్పటికీ ఆయన మాటలో మాత్రం కొంచెం తేడా అయితే వచ్చిందన్నమాట. ముఖ్యంగా ఏం చెప్తుంది ఏంటంటే, తాము అధికారంలో ఉన్నప్పుడు అమరావతి రైతులపై తమ పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులు దాడులు చేశారని, పాదయాత్ర చేస్తున్న అమరావతి రైతులపై దాడులు చేయడం తప్పేనని చెప్పేసి రమేష్ చెప్పుకొచ్చారు. ఇక ఆ తప్పు ఇప్పుడు మాకు తెలిసి వచ్చిందని కూడా చెప్పుకురావడం జరిగింది. అలాగే చంద్రబాబు గారి వైఫ్ ఎవరైతే ఉన్నారో భువనేశ్వరి గారిని ఆమె గురించి అసెంబ్లీలో మాట్లాడిన మాటలకు గాను ఒకరు చేసిన తప్పుకి మేమందరం కూడా బాధ్యులయ్యామని చెప్పేసి, సో అలా మాట్లాడినందుకు గాను మా వైఫ్ కూడా నన్ను తిట్టిందని చెప్పేసి తల వంచుకుని ఉన్నానని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందన్నమాట. మరి ఈయన ఇప్పుడు ఇండియాలో ఎందుకు మాట్లాడుతున్నాడో, దేనికోసం మాట్లాడుతున్నాడో ఏమీ కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఇది. మరి ముఖ్యంగా వైసీపీ పార్టీ కేడర్లు అయితే అసలు వాళ్ళకైతే ఏం అర్థం కావట్లేదు, ఎందుకు Jogi Ramesh గారిలో ఇంత అద్భుతమైన మార్పులు ఎలా వచ్చేసినాయి అని చెప్పేసి వాళ్ళే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి.